జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు చేసిన మేలు, సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుడు చేసిన కార్యాల గురించి సాక్ష్యం సాక్ష్యం చెప్తున్నా. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ప్రపంచంలో ఈరోజు బతుకున్న సేవకుల్లో అందరికంటే ఎక్కువగా దేవుడు నన్ను దీవించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికంటే, బతుకున్న స్త్రీల కంటే, బతుకున్న పురుషుల కంటే, భూలోకంలో బతుకున్న సువార్తికుల కంటే, సంఘ నాయకుల కంటే, సంఘ పెద్దల కంటే ఈ భూమి ఆకాశము కలగజేసిన ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నన్ను మాత్రమే ప్రపంచములో నన్ను దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దీవించాడు, ఆరోగ్యం బలము దయచేశాడు. యేసు ప్రభు వారు నా విశ్వాసాన్ని అభివృద్ధి చేశాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ప్రపంచమంతా కూడా ఆయన సువార్త సేవలను నన్ను నడిపిస్తున్నాడు. ఈ లోకంలో దేవుని బిడ్డలారా, దీవెన, ఆశీర్వాదము, అభిషేకం అంటే ఆస్తి పాస్తులు కాదండి. ఆరోగ్యము, ఆనందము, సంతోషము, సమాధానము, నెమ్మది, అది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు ఇచ్చాడు. దీవెనంటే నెమ్మది, శాంతి, సమాధానం, ఆరోగ్యం అవశ్యం. ఆశీర్వాదం, అభిషేకం అంటే ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు ఇచ్చాడు. అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, నా దేవుడైన యేసుక్రీస్తు దేవుడు నాకు చేసిన మేలు దేవుని బిడ్డలారా, నా తల్లి గర్భమెందు ప్రభువైన యేసుక్రీస్తు తన అరచేతిలో చెక్కుకొని నా శరీరానికి రూపురేఖలు ఇచ్చిన దేవుడు, తన అరచేతిలో చెక్కుకొని తాను స్వరూపము నాకు ఇచ్చాడు. తాను పోలిక చొప్పున నన్ను పుట్టించి యేసుక్రీస్తు దేవుడు నా శరీరములో చక్కని అవయవాలండి. నా శరీరములో ఏది కొరత లేకుండా, నా శరీరములో ఏ అవయవం కూడా తక్కువ లేకుండా దేవుడైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తని దేవుడు యేసు ప్రభు అవయవాలను కలగజేసి సృష్టించి పుట్టించి చక్కని రూపము, చక్కని కలరు దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు జీవం పోశాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు ప్రాణం పోశాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు ఊపిరి పోసి నా తల్లి గర్భమెందు పుట్టిన మొదలుకొని ఈ దినం వరకు ఆయన నన్ను కాపాడి, పోషించి, సంరక్షించి, బ్రతికించి కంటి పాప వలె కాపాడిన మంచి కాపరి ప్రభువైన యేసుక్రీస్తు. ఎన్నో ప్రమాదాలు తప్పించాడు యేసు ప్రభు. నా తల్లి గర్భం మీద పుట్టిన మొదలుకొని ఈ రోజు వరకు మరణ అపాయాలను తప్పించాడు యేసు ప్రభు. ప్రాణ అపాయాలను తప్పించి, రోగాలను తప్పించి, వ్యాధులను తప్పించి, కరువులను తప్పించి, కష్టాలను తప్పించి, దుఃఖాలను తప్పించి, బాధలు తప్పించి, అనేకమైన నిందలు తప్పించి, అవమానాలు తప్పించి, అనేకమైన అపాయాలను తప్పించి ప్రభువైన యేసుక్రీస్తు నన్ను మాత్రమే దేవుడు దీవించి ఆరోగ్యముతో దీవించాడు.
దేవునికి మహిమ కలిగిన గాక. నా తల్లి గర్భం ఎందుకు పుట్టిన మొదలు కనుక ఎన్నో ప్రమాదాలండి, ఎన్నో అపాయాలు, ఎన్నో రోగాలు, ఎన్నో తెగుళ్ళు, ఎన్నో పాముకాటు, తేలుకాటు, యాక్సిడెంట్లు, అనేకమైన జబ్బుల ద్వారా భూలోకంలో సేవకులకి గుండె జబ్బు, గుండె జబ్బు, అనేక రోగాలు ఒక్కొక్క సేవకునికి గొంతు కానుంటే కింద వరకు వచ్చారండి, అరికాల వరకు. అలాంటి రోగాలు దేవుడు నాకు ఇయ్యల, అలాంటి ప్రమాదం దేవుడు నాకు ఇయ్యల. ఆస్తుపాస్తులు చాలా మంది సేవకులకు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, పేర్లు ఉన్నాయి, ప్రెస్టేజ్లు ఉన్నాయి. కానీ వాళ్ళకున్న రోగము లక్షల రూపాయల రోగము, వాళ్ళకు వచ్చిన రోగము గుండె జబ్బు, హార్ట్ అటాక్ వచ్చి గొంతు కానుంటే అరికాల వరకు కోసినారండి ఒక్కొక్క సేవకునికి. ఎవరికి? ధనవంతులైన సేవకులకి. అలాంటి రోగము దేవుడు నాకు ఇయ్యల. నేను కూడా శరీరముతో ఉన్నాను కనుక యేసుక్రీస్తు దేవుడు జ్వరము, దగ్గు, సర్ది ఆయన మరి నాకు ఇచ్చాడు, వాంతులు, బేదులు. ఇవి శరీరముతో ఉన్న ప్రతి మనిషికి వచ్చే వ్యాధులు. ఈ వ్యాధులు వస్తవి, పోతాయి. ఈ శరీర రోగాలు నాకు కూడా దేవుడు ఇచ్చాడు. జ్వరం ఇచ్చాడు, జబ్బు ఇచ్చాడు, రోగం ఇచ్చాడు, తెగులు ఇచ్చాడు. ఏ తెగులు? వచ్చిపోయేటివి. జ్వరము, సర్ది, దగ్గు, వాంతులు, బేదులు బాగైపోతున్నాయి. రెండు గోళీలు తెచ్చి చేసుకుంటే బాగైపోతున్నాయి. అవి ఎంత ఆరు ఏడు వందలు ఖర్చు పెట్టుకుంటే హాస్పిటల్కి బాగైతున్నాయి. లక్షల రూపాయలు ఖర్చు కాలేదండి నాకు, నా కుటుంబానికి. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు నా పరిస్థితి తెలుసు, నా అవసరత తెలుసు, నా దరిద్రత తెలుసు, నాకున్న కొరతలు తెలుసు. కనుక యేసు ప్రభు అట్ట రోగాలు నాకు రానియకుండా, నా కుటుంబానికి రానియకుండా, ప్రమాదాలు రాకుండా మంచి కాపరి ప్రభువైన యేసుక్రీస్తు గొప్ప కాపరి నన్ను నా కుటుంబాన్ని కాపాడి ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కొత్త నిబంధన సంఘములు స్థిరపరిచి బలపరిచి సువార్తకు వాడుకుంటున్నాడండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి మహిమ కలిగిన గాక. అనేక గ్రామాలు తిరుగుతున్న రాత్రి పగలనక సువార్తకి, స్టేషన్లు, బస్టాండ్లు సువార్తకి, ఈదు సువార్త, ఇంటిని సువార్త, సువార్త కోడికలు, సువార్త సభలు, సేవకుల కోడికలు అనేకవి సువార్త సేవకి రాత్రి పగలనక వాన గాలనక ఎండనక తిరుగుతూ ఉన్నా. ప్రపంచమంతా తిరుగుతున్నా, గ్రామాలు తిరుగుతున్నా, మండలాలు తిరుగుతున్నా, తాలూకలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశ దేశాలు, ప్రపంచ దేశాలు కూడా సువార్త పనికి యేసుక్రీస్తు దేవుడు నడిపించాడు. క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చాడు. దేవునికి మహిమ కలిగిన గాక. చాలా మంది వానకు భయపడతారండి నాలాంటి సేవకులు, చలికి భయపడతారండి సేవకులు, చాలా మంది ఎండకు భయపడతారండి సేవకులు. నేను ఎండకు భయపడను, చలికి భయపడను, గాలికి భయపడను, వానకి భయపడను. నేను తడుచుకుంటూనే వస్తా, తడుచుకుంటూనే పోతా. ఇంతవరకు ఎప్పుడు టోపీ పెట్టుకోవాలా, వానకేసుకునే కోట్ వేసుకోవాలా, చలికి వేసుకునే స్వెటర్లు వేసుకోవాలా? ఇప్పుడు వరకు కూడా ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త పనిలో నేను పనిచేస్తున్న దేవుడు నాకు ఆరోగ్యం ఆశించాడు. దేవునికి మహిమ కలిగిన గాక. చాలా మంది సేవకులకి ఆస్తి పాస్తులు ఉండొచ్చు, కార్లు బంగ్లాలు ఉండొచ్చు, ఏసీలు ఉండొచ్చు, కానీ నా లెక్క శ్రమ పడలేరండి. చాలా మంది భూలోకంలో ఈరోజు బతుకున్న సేవకులు, నాతోటి జత పనివారు, సువార్థికులు దుమ్ము తగలకుండా సేవ చేస్తారండి.
ఇస్త్రీ లేకుండా సేవ చేస్తారు, చెమట రాకుండా సేవ చేస్తారు. వాళ్ళ సేవ అలాంటిది. నేను దుమ్ము, వాకిలి, గాలి, ఎండ అనేకంగా నడుచుకుంటూ ప్రభుయేసుక్రీస్తుకు సువార్త చేస్తున్నాను. వ్యభిచారులకి, దొంగలకి, మోసగాళ్ళకి, ప్రతి ఒక్కరికి, గొర్రెలు కాస్తలకి, బర్రెలు కాస్తలకి, అనేకులకి ప్రభుని యేసుక్రీస్తు మరణం గురించి సువార్త చెప్తున్నా. ప్రభుని యేసుక్రీస్తు జన్మ గురించి సువార్త, ప్రభుని యేసుక్రీస్తు ఆయన పునరుత్థానం గురించి సువార్త, ప్రభుని యేసుక్రీస్తు రెండో రాకడ గురించి సువార్తను ప్రకటిస్తున్నా. ఉపవాస ప్రార్థనలు పెడుతున్నారు చాలా మంది, స్వస్థత ప్రార్థనలు పెడుతున్నారు చాలా మంది, ఆశీర్వాదం పండుగలు పెడుతున్నారు చాలా మంది, గుడారాల పండుగ పెడుతున్నారు చాలా మంది. సేవకులకి జ్ఞానము లేని సేవకులు, వాక్యము లేని సేవకులు, సువార్త దేవుని వాక్యము తెలియని సు సేవకులు రకరకాల టైటిల్ పెడుతున్నారండి, రకరకాలైన మీటింగులు పెడుతున్నారు. ప్రభుని యేసుక్రీస్తుని మహిమపరిచే మీటింగ్. నా పాంప్లెట్ చూశారా? నేను సువార్త కూడికలు పెట్టి పాంప్లెట్ ప్రపంచంలో ఏ సంస్థలకు ఉండదండి. నేను వేసే సువార్త పాంప్లెట్. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అది స్థిరంగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. ఏ మీటింగ్ అయినా, స్త్రీల మీటింగ్ అయినా, యవనస్తుల మీటింగ్ అయినా, సేవకుల మీటింగ్ అయినా, ఉద్యోగ కూడికలకైనా, క్రిస్మస్ సెలబ్రేషన్కైనా ఖచ్చితంగా యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతికుంటాడు. ప్రపంచంలో ఛాలెంజ్గా ఉండే పాంప్లెట్ ఎవరిదంటే నాదే, పోస్టర్ ఎవరిదంటే నాదే, నేనేసే బ్యానర్ అండి. ప్రపంచంలో అందరు సేవకులందరూ కూడా చూస్తున్నారా? పాంప్లెట్ చూస్తున్నారు, బ్యానర్ చూస్తున్నారు. ప్రభుని యేసుక్రీస్తు, ప్రభుని యేసుక్రీస్తు, ప్రభుని యేసుక్రీస్తు గురించి ఎక్కువ ఉంటుంది. నా ఫోటో చిన్నగా ఉంటుంది. చాలామంది సేవకులు, పెద్ద పెద్ద సేవకులు వాళ్ళ ఫోటోలు, వాళ్ళ పెళ్ళాం ఫోటోలు పెద్దగా ముందర వేసి వెనుక యేసుక్రీస్తు ప్రభు పేరేశారండి. చాలామంది పెద్ద సేవకులు సృష్టికర్తన దేవుని పేరు పాంప్లెట్ వెనకేసిర్రు. వాళ్ళ పెళ్ళాల ఫోటోలు, బిడ్డల ఫోటోలు, అల్లుల ఫోటోలు ముందర పెద్దగా వేసుకున్నారు. ఎవరు? పెద్ద సేవకులు, డబ్బున్న సేవకులు, ఆస్తుపాస్తులున్న సేవకులు. తెలివి జ్ఞానం ఉందండి ఏమన్నా? అన్ని నామముల కంటే పైనామం కలిగిన యేసుక్రీస్తు ప్రభు పేరు. ఏ నామంలో రక్షణ లేదు, యేసుక్రీస్తు నామంలో రక్షణ, యేసుక్రీస్తు ప్రభు నామంలో పాప క్షమాపణ. ఆకాశం కింద కానీ భూమి పైన కానీ యేసుక్రీస్తు నామమే అతి గొప్ప పేరుది. ఆ పేరుని చాలా చిన్నగా చేస్తున్నారు సేవకులు చాలా మంది. యేసుక్రీస్తు పేరుని మహిమపరుస్తలేరు, ప్రకటిస్తలేరు, కనపరుస్తలేరు చాలా మంది సేవకులు. వాళ్ళ ఫోటోలు, వాళ్ళ పోజు, వాళ్ళకున్న వరాలు, వాళ్ళకున్న అభిషేకం గురించి పేపర్లో లిస్టు రాస్తున్నారు. ఏమైనా జ్ఞానం ఉందా? స్వస్థత వచ్చేది యేసు ప్రభు ద్వారా, దీవెన వచ్చేది యేసు ప్రభు ద్వారా, రోగాలు పోయేది యేసు ప్రభు ద్వారా, ఆశీర్వాదం వచ్చేది యేసు ప్రభు ద్వారా, పరలోకం వచ్చేది యేసు ప్రభు ద్వారా, పాతాళము తప్పేది యేసుక్రీస్తు దేవుని ద్వారా. తెలియదా సేవకులకి? ఆది కాండం నుండి ప్రకటన వరకు చదువుతున్నారు బైబిల్. ఏం సేవ చేస్తున్నారండి? దేవుని కృపను బట్టి యేసుక్రీస్తు దేవుడు ఏమిటికి చెల్లని నన్ను పాపిలో ప్రధాన పాపినైన నన్ను యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తని దేవుడు కరుణించి, ప్రేమించి, చేరదీసి యేసుక్రీస్తు దేవుడు తను స్వరక్తమిచ్చి సంపాదించిన కొత్త నిబంధన సంఘ సేవలు నన్ను వాడుకుంటున్నాడండి. సువార్త పనిలో నన్ను వాడుకుంటున్నాడండి. నేను ఈ లోకంలో దేనికి పనికిరాను. చదువు సంద లేదు, ఆస్తిపాస్తులు లేవు, అందసందము లేదు, ఏమిటికి పనికిరావని, జ్ఞానం లేదు, తెలివి లేదు, ఏమి లేని వాడనండి, విద్య లేని బ్రాహ్మణునండి. ప్రభుని యేసుక్రీస్తుని నమ్ముకొని, యేసుక్రీస్తు దేవుని పాదాలు పట్టుకొని నేను యేసుక్రీస్తు దేవుని పాదాలు సంపాదించుకున్నానండి. డబ్బు ఆస్తులు సంపాదించుకోలే. అందుకే దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించి అభిషేకించాడు. ఈ భూమిని ఆకాశము కలుగజేసిన ప్రభువైన క్రీస్తు ప్రపంచంలో ఈరోజు బతుకున్న సేవకులకి ఎవ్వరికి లేని దీవెన దేవుడు నాకు ఇచ్చాడండి. ప్రపంచంలో ఈరోజు బతుకున్న సువార్తికులు, సేవకులు, బిషప్పులకి ఎవరికి లేని దీవెన ఆశీర్వాదము దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు నన్ను హెచ్చించాడండి. ప్రభువైన యేసుక్రీస్తు నన్ను లేపాడండి. ప్రభువైన యేసుక్రీస్తు తను చనిపోయి లేచినట్టుగా నన్ను పైకి లేపాడు. ఆయన సావులో ప్రపంచమంతా తిరిగి వచ్చిన గొప్ప గొప్ప వారు చదువుకున్న వాళ్ళు ప్రపంచ దేశాలు వెళ్ళలేక నానాక తిప్పలు పడుతున్నారు, నానాక ప్రయాసపడుతున్నారు. చదువు సందే జ్ఞానము ఏమి లేదు, బైబిల్ ట్రైనింగ్ ఏమి లేదు నాకు. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు మాత్రమే నాకు తోడుగా ఉన్నాడు. మేఘ స్తంభమే నాకు తోడొస్తాడు యేసు ప్రభు దేవుడు. అగ్ని స్తంభమే యేసు ప్రభు దేవుడు నాకు తోడొస్తాడు. ఎక్కడ వెళ్ళినా, ఏ రాత్రి వెళ్ళినా, ఏ సమయం వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా ప్రభువైన యేసుక్రీస్తు ముందు దూతలు వెనక దూతలు నడిపిస్తున్నాడు అండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నన్ను చేయబట్టి నడిపిస్తున్నాడు. ఎలాగా పేతుర్ని నీళ్ళ మీద సముద్రం మీద తాను చేయబట్టుకొని ఎలాగ నడిపించాడో అలాగ ప్రభువైన యేసుక్రీస్తు ముప్పై ఐదు సంవత్సరాలుంటే ఆయన సేవలో ఆయన చేయబట్టుకొని నడిపిస్తున్నాడు. పాపములో పడిపోకుండా నడిపిస్తున్నాడు, లోకములో పడిపోకుండా నడిపిస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు గొప్ప దేవుడండి. నేను సాక్ష్యం చెప్తున్నా దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నేను సాక్ష్యం చెప్పాలంటే చాలా మంది చాలా ప్రమాదాలు, రౌడీలు, గుండాలు, బాంబులు, కత్తులు, కటార్లు తీసుకొని అనేకమైన శోధనలో, అనేకమైన అటకల్లో దేవుడు నన్ను తప్పించాడు. అనేక రోగాలలో దేవుడు తప్పించాడు, అనేకమైన వ్యాధుల్లో దేవుడు తప్పించాడు. కరోనా వైరస్ ప్రపంచంలో సేవకులు గజ గజ గజగా వణికిర్రు. కరోనా వైరస్ తెగులు ప్రపంచమంతా వస్తే అనేక మంది చనిపోతే రోగం ద్వారా సేవకులు హాస్పిటల్కి వెళ్ళి ఎవరైనా ప్రార్థన చేశారా? ఏ సేవకుడైనా ఫోన్లో ప్రార్థన చేశారు. నేను ముప్పై రోజులు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కరోనా వైరస్ తెగులుతో బాధపడుతున్న స్త్రీలకి పురుషులకి నూనె రాసి యేసుక్రీస్తు దేవునికి ప్రార్థన చేసిన. డాక్టర్లు నర్సులు వద్దు వద్దు, నువ్వు కరోనా భయంకరంగా ఉంది, చనిపోతున్నారు, వద్దు అన్నారు. యేసుక్రీస్తు దేవుని నమ్ముకుని నేను మరణము జయించి తిరిగి లేచిన యేసు ప్రభుని మరణాన్ని ఓడించి తిరిగి లేని యేసు ప్రభు నేను ఆరాధిస్తున్నా. నాకు మరణం రాదండి. ఆయన సెలవిస్తేనే మరణం నా దగ్గరకు వస్తుంది. ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడని యేసు ప్రభు సెలవిచ్చాడు. కనుక దేవుని బిడ్డలారా, మరణము నా దగ్గరికి రాదని నేను చాలా మంది సావుకులకి, సువార్తికులకి, విశ్వాసులకి ప్రార్థన చేసిన, అవిశ్వాసులకి ప్రార్థన చేసిన, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి రుద్ది రుద్ది ప్రార్థన చేసిన. కరోనా వైరస్కి చాలా మంది సావుకులు సూట్ వేసుకొని బూట్ వేసుకొని లోపల ఇంట్లో ఉండి వాళ్ళ సంఘస్థులు హాస్పిటల్ పడితే ఫోన్ల ద్వారా పలకరించి ప్రార్థన చేస్తున్నారంట. ఏమైనా పెరిగి మనుషులా? ఏమైనా విశ్వాసం ఉందా ఈరోజు బతుకున్న సేవకులకి? ఈరోజు బతుకున్న క్రైస్తవులకి ఏమైనా విశ్వాసం ఉందా? ఈరోజు బతుకున్న సువార్తికులకి ఏమైనా విశ్వాసం ఉందా? నీ విశ్వాసం నిన్ను బాగు చేస్తుందని చదువుతలేవా? యేసుక్రీస్తు దేవుడు సెలవైన రోగం మన దగ్గరికి రాదే, వ్యాధి మన దగ్గర రాదే, మరణం మన దగ్గర రాదే, జబ్బు మన దగ్గర రాదే, కరువు మన దగ్గర రాదే, నష్టాలు మన దగ్గర రావే, కష్టాలు మన దగ్గర రావే. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు. ప్రభుయేసుక్రీస్తు దేవుడు కంటి పాపములే కాపాడే మంచి కాపరైన దేవుని నమ్ముకునే నేను, అది నా విశ్వాసం. కనుక వానకు భయపడను, గాలికి భయపడను, ఎండకు భయపడను, చలికి భయపడను. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని స్తుతిస్తూ వెళుతుంటాండి, నడుచుకుంటూ వెళ్తుంటా. ప్రభుయేసుక్రీస్తు దేవుని ఘనపరుస్తుంటా. ప్రభుయేసుక్రీస్తుని స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, స్తుతిస్తూ, ప్రభుయేసుక్రీస్తు కీర్తనలు పాడుతూ నేను ప్రయాణం చేస్తుంటండి. ప్రభుయేసుక్రీస్తు దేవుడు నాకు తోడుగా ఉంటాడు. ఆస్తులు లేవు, డబ్బు లేదు, ఇల్లు లేవు, కార్లు లేవు, బంగ్లాలు లేవు, డబ్బు లేదు, బ్యాంకు బ్యాలెన్స్ లేదు. నా ఫైనాన్స్, నా బాస్ ఎవరంటే ప్రభుయేసుక్రీస్తు. నా దేవుడు అంటే యేసుక్రీస్తు దేవుడు. నా యజమానుడు అంటే యేసుక్రీస్తు దేవుడు. నాకు యజమాను లేరు, చైర్మన్ లేరు, సమస్త నాయకులు లేరండి. మొత్తము సృష్టికర్తన దేవుడే ప్రభుని యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే నా యజమానుడు, నా బాసు, నా తండ్రి, నా స్నేహితుడు. దేవునికి మహిమ కలిగిన గాక. వా దేవుని బిడ్డలారా, నా సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను. భూలోకంలో బతుకున్న క్రైస్తవులు, సేవకులు, సువార్తికులు అందరూ మారు మనసు పొందండి. కనుక ప్రభుయేసుక్రీస్తు త్వరగా రెండో రాకడ రానంటున్నాడు. దేవునికి మహిమ కలిగిన గాక. నా సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను. సాక్ష్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.